ఫేస్ క్లియర్గా లేదు, పింపుల్స్ ఎక్కువ వస్తున్నావు, ఆయిలీగా ఉంది అనుకుంటే ఒక్కసారి బేబీ సోప్ ట్రై చేయండి.
టిష్యూ పేపర్ ఫైవ్ కేజీస్ ఎంత నాకు
చిన్న సోప్ తెచ్చుకొని ట్రై చేస్తే మీకే తెలిసిపోతుంది. చాలా మందికి బేబీ సోప్ పడుతుంది. జాన్సన్ అండ్ జాన్సన్ అయినా బాగుంటుంది, లేదా బయోటిక్ ఆల్మండ్ సోప్ అని దొరుకుతుందండి.
రేట్ ఎంత ఉంది?
అది కూడా చాలా స్మూత్గా అవుతుంది అనమాట.
Two eight.
నేనైతే అదే పెట్టుకుంటాను. చిన్నప్పుడు బెరీ అమ్మమ్మ ఈ అశోక పౌడర్ ఉంటుంది కదా, ఇది నాకు, చిన్న పిండికి, సర్త పిండికి, సంతోష్ మామకు, అందరికి సమ్మర్ వస్తే వాళ్ళకి ఫుల్ మొత్తం పౌడర్ వేస్తుంది కదా చిన్న. ఎన్ని వేసుకుంటా ఏవేవో చాక్లెట్స్ అన్నీ పిచ్చి పిచ్చి అన్నీ.
ఏందో
వాడు ఎన్ని వేసినా కూడా బిల్డింగ్ మన చేతిలో ఉంటుంది కదా. పడేస్తుందా? ఏ చేసుకొస్తుందా ఇంటికి కరెక్ట్?
ప్లాస్టిక్ మంచి తీసుకొస్తుంది, అదేం లేదు. బుక్స్ కానీ బాక్సెస్ కానీ మంచిగా మంచి మెయింటైన్ చేస్తుంది.
అది మా ఇంటికి వచ్చినా సరే ఏమన్నా మర్చిపోతే స్వప్నమ్మా నా బాక్స్ ఇయ్యమ్మా, నా బాక్స్ నువ్వు ఇయ్యలేదమ్మా, అసలు దానికి ఎంత గుర్తో.
అవును.
సండే రోజు లంచ్ చేసిన తర్వాత మా అత్తమ్మ నన్ను సూపర్ మార్కెట్ తీసుకుపోయే అనింది. ఎప్పుడు విజేతకే వెళ్తున్నాం కదా, ఈసారి రత్నదీప్కి వెళ్దాం చందానగర్ దగ్గర అంటే నేను వస్తాను నేను వస్తాను వీడియో కూడా వచ్చింది. సో మీకు టైం పాస్ అవుతుంది, ఈ వీడియో చూసేయండి రండి. ఆల్రెడీ మా అత్తమ్మ లోపలికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము కరెక్ట్గా గంగారం దగ్గర ఉన్న రత్నదీప్కి వచ్చామన్నమాట. జనరల్గా రత్నదీప్ అంటే నలగంలాకి వెళ్తాము, ఇది ఇంకా పెద్ద స్టోరు, అందుకని ఇక్కడికి వచ్చాం. కంబెరి నువ్వు కూడా ఫస్ట్ టైం ఈసారి ఇక్కడ రావడం?
అవును.
నాని ట్రాలీ తీసుకుపోయిందా? ఒకటి సరిపోదు, ఇంకొకటి తీసుకుందాం. కార్న్ఫ్లెక్స్ మొన్ననే తీసుకున్నాం కదమ్మా.
అవును.
నువ్వు షుగర్స్ ఎక్కువ ఉన్నవి పిచ్చి పిచ్చి తీసుకోవద్దు, తీసుకో లిమిట్ ఏం లేదు కానీ అన్ని పిచ్చి థింగ్స్ తీసుకోవద్దు, జంక్ ఫుడ్స్, ఓకేనా? అమ్మ నీకేం కావాలి?
ఏం చూస్తున్నా,
నీకు ఇవి తీసుకోవాలా?
అవి సప్పగుంటున్నాయి. ఇవైతే
నీకు హనీ ఉన్నాయి తీసుకుంటామ్మా.
అన్నీ ఉన్నాయి,
ఇది ఇందులో హనీ ఉంది కానీ పెద్ద ప్యాకెట్ తీసుకున్నా. చిన్ను ఇందులో పెద్ద ప్యాకెట్ చూడు చిన్ను.
లేవు ప్యాకెట్స్.
ఈరోజు నేను బెర్రీ మా చిన్న చెల్లి వచ్చాం. షూట్ మా చిన్న చెల్లి చేస్తుంది అనమాట. చిటి తల్లికి కొంచెం జ్వరం వచ్చిందంట, అది వాళ్ళ నాన్న దగ్గర ఉంది.
ఏం కావాలరా నీకు?
అమ్మ అదొకటే చిన్న ప్యాకెట్ ఉంది, అది తీసుకున్నా.
మనక
తీసుకో. నీ ముఖం ఇప్పుడు తిడుతుంది.
ఇది అత్తమ్మ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది, తింటది అప్పుడప్పుడు, రోజు కాదు, ఎప్పుడైనా రెగ్యులర్ బ్రేక్ఫాస్ట్ కానప్పుడు అలా కాన్ఫ్లెక్స్ తింటది అనమాట.
నాని నాని నెక్స్ట్ టైము చెప్పేయను అమ్మ.
ఆఫరు.
నెక్స్ట్ ఎప్పుడు అమ్మ చెప్పేయను
చెప్పు.
చెప్పు.
ఎప్పుడైనా మనం యూకేలో ఇస్తున్నాం, ఈసారి ఏమైనా డిఫరెంట్ ట్రై చేద్దామా?
వద్దు వద్దు, ఉన్నది అది ఒడిచినాక తీసుకుంటా.
ఉంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వేరే తీసుకుందామని చెప్తున్నా.
ఓకే
ఏ పీనట్ బటర్ నేను ఇంట్లో ట్రై చేస్తా, పీనట్ బటర్ తీసుకోవద్దు, నేను చేస్తా.
ఉంది.
ఓట్స్ ఉన్నాయా అమ్మ?
ఓట్సా? ఓట్స్ లేవు.
రోల్డ్ ఓట్స్ తీసుకుందాం, రోల్డ్ ఓట్స్ తీసుకుందాం, అందరం తింటాం, నేను, రాజేష్, అత్తమ్మ.
రెండే ఇస్తున్నాం.
అమ్మ ఫోటో అంట దా ఇక.
బెరీ నీకు కావాల్సిన స్నాక్స్ తీసుకో.
ఎంతమందికి అని తీసుకుంటే అందరికి కావాలి కదనే.
పర్వాలేదు తీసుకో, ఉంటాయి కదా ప్యాకెట్స్, పిల్లలందరూ తింటారు.
మరి ఇంకో ప్యాకెట్ తీసుకో మనిషికో.
ఓరియో ఇంకొకటి తీసుకో, ఓరియో అయితే అందరు తింటారు కదా బెరీ.
ఇక నువ్వు ఇటు రామ్మా, వాడికి అందదు, నీకే అందదు.
నువ్వు నా తండ్రి అన్నవా నా తండ్రి అన్నవా అంతది.
ఓకే ఓకే.
వేసుకో. ఏంటి నైన్ రూపీస్ ఆఫర్ రా?
ఇక్కడ ఆఫ్ వస్తుందా ఇది?
ఇది చూడు, buy one get nine rupees off.
ఇవి ఇవి బాగుంటాయి క్లాసిక్.
Fifty fifty.
Fifty fifty. ఈ లోపల నేను ఇంట్లో కూడా హోమ్ మేడ్ బిస్కెట్స్ చేస్తే అవి తినొచ్చు. ఇందులో స్పినాచ్ ఇది బాగుంటుంది తెలుసు తిన్నాను.
అవి ఆఫ్ లేవురా,
అమ్మ ఇది తీసుకుందాం,
అవి కూడా ఆఫ్ లేవు.
Oats biscuit.
Oats biscuit ఇది
మా అత్తమ్మ ఇంట్లో ఇచ్చిన లిస్ట్లో ఇప్పటివరకు ఒక్కటి కూడా కొనలేదు,
ఇగో
అసలు అక్కడికి వెళ్ళ కూడా వెళ్ళలేదు ఇంకా.
లూటీ చాట అమ్మ, లూటీ చాట పైటి
ఉంటాయని తీసుకుందాం. తీయాలా?
ఆఫ్ లేవేందిరా?
ఇది మామ్స్ మ్యాజిక్ కాజు బిస్కెట్స్ పైన ఆఫ్ ఉంది, దీని మీద అసలు ఏం ఆఫ్ లేదు.
ఏది అది
ఇదే మమ్స్ బిస్కెట్, మమ్స్ మ్యాజిక్.
అటాషు అండ్ ఆల్మండ్.
మామ్స్ ఇది
తింటురారా?
తింటారు, బాగానే ఉంటుంది.
అమ్మ వాళ్ళు తింటారు, మేము మేము మనకి
ఇదెందుకు మరి
చలో అమ్మ, ఎవరెస్ట్ గరం మసాలా అయిపోయింది, తీసుకోవాలా?
తీసుకో.
ఎవరెస్ట్ గరం మసాలా ఏం బెరీ రైట్. నీళ్ళు నువ్వు ఎందుకు నవ్వుకుంటున్నావు? ఏమైంది బేటా, చేతిలో ఏముంది? ఎన్ని వేసుకుంటా ఏవేవో చాక్లెట్స్ అన్నీ పిచ్చి పిచ్చి అన్నీ.
ఏమే
వాడు ఎన్ని వేసినా కూడా బిల్డింగ్ మన చేతిలో ఉంటుంది కదా. అందుకే అమ్మ ట్రాలీ నేను పట్టుకుంటా, ట్రాలీ నేను పట్టుకుంటా.
ఏం చేస్తుండే?
పట్టుకుంటాం.
అమ్మ క్రీములు, హ్యాండ్ క్రీమ్స్ ఉన్నాయా?
ఏమేసి
అయిపోయినాయా?
క్రీమ్లు ఏం లేవుగా, ఆఫర్ ఏం లేవు.
లేవా? చిన్నప్పుడు బెరీ అమ్మమ్మ ఈ అశోక పౌడర్ ఉంటుంది కదా, ఇది నాకు, చిన్న పిండికి, సర్త పిండికి, సంతోష్ మామకు అందరికి సమ్మర్ వస్తే వాళ్ళు ఇట్లా ఫుల్ మొత్తం పౌడర్ వేస్తున్నాయి కదా చిన్న, అందరు తెల్లగా. అప్పుడు నువ్వు కూడా వాడినావా అమ్మ? ఇది
అశోక శాండిల్వుడ్
బాగుంటుంది అసలు ఈ పౌడర్. తర్వాత పాండ్స్ పౌడర్ వచ్చింది, తర్వాత షవర్ టు షవర్ వచ్చింది.
ఇంకోటి ఉంటుంది చూడు, ఎండాకాలం షవర్ టు షవర్ ఎండాకాలం వేస్తే అయితే అసలు ఇదే కాదు, పిల్లలకు మంచిగా ఉంటుంది. బ్రష్లు ఏం లేవేంద్రా
డియోడ్రెంట్ లేవే ఇక్కడ, అవన్నీ అప్పట్లో ఉండేవి.
ఆరే బ్రష్ కావాలా?
మైసూర్ శాండిల్ చిన్ను, Mysore sandal, Mysore sandal powder. కొన్ని రోజులు మనం మైసూర్ శాండిల్ సబ్బు వాడుకునే వాళ్ళం కదా.
ఏం ఇస్తున్నారు బ్రష్లా? బ్రష్లా
అప్పుడు నేను ఇందులో ఇందులో ఫస్ట్ నేను వేరేది వాడేదాన్ని, దాన్ని ఏమంటారు, డియోడ్రెంట్.
షాప్ అవుతుంది.
తర్వాత సరితక్క చెప్పింది ఎంగేజ్ జీరో గ్యాస్ అని చెప్పి, అది బాగుంది.
ఎంత ఎదిగినో చూద్దాం.
కానీ ఇప్పుడు ఇది లేదు ఇక్కడ, విజేతలోనే మంచిగా ఉన్నాయి ఇక్కడ కన్నా.
వేస్ట్.
థర్టీ అయిపోయింది, థర్టీ.
చెప్పేసినా
చూడు తీయాలి అప్పుడే కదా.
అత్తమ్మ జెండు బామ్ కావాలా? అత్తమ్మ
ఆ,
జెండు బామ్,
ఆ, వద్దు. రెడ్డిది ఉందా చూడు.
రెడ్ జెండు బామా? ఉన్నాయి. జెండు బామ్ లేదు, అమృతాంజనం ఉంది, ఓకేనా?
వద్దు
లేదైతే బయటనే తీసుకోవాలి. జెండు బామ్ గ్రీనే ఉందమ్మా.
వద్దు వద్దు, ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయంట పదా. నీకెందుకురా? ఉందా ఇక్కడ రెడ్? Super super berry.
Total కనిపెట్టలేదు, నేనే కనిపెట్టినా.
అవునా
ఇంకా నయం నేనే తయారు చేసిన అనలే.
<laughs> అంటాడు కూడా.
తీసుకో.
అవి
నివ్యా తీసుకోవాలా, హిమాలయ తీసుకోవాలా?
హిమాలయ
ఇట్ ఇట్లాంటి బాటిల్స్ తీసుకోవాలా, క్రీమ్ తీసుకోవాలా?
బాటిల్స్ cream
క్రీమే తీసుకోవాలా? ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది.
ఇక్కడ వాజ్లైన్ కూడా లేనట్టుంది.
నేను ఆఫర్ ఉంది బేటా, buy one get one free అనుకుంటా.
fifty percent off, buy one get one రాదు.
ట్రై చేస్తాను నివ్యా నేను ఈసారి. దా రెగ్యులర్గా అయితే మేము డాబర్ రెడ్ వాడతాము, కానీ మొన్న మా సర్త వాళ్ళ ఇంటికి వెళ్తే దంతకాంతి నాకు నచ్చింది, అదొక ట్రై చేస్తున్నా. పిల్లలకేమో ఎప్పుడు మిస్ వాకే.
అమ్మాయి తీసుకున్నా హ్యాండ్ బ్రష్ చేస్తున్నా.
ఆహా ఇవి వద్దు, ఇది సాఫ్ట్ కాదు చూడు,
సెన్సిటివ్ రావాలా?
సెన్సిటివ్ తీసు. హ్యాండ్ వాష్ ఉన్నాయా అమ్మ?
ఏంటి హ్యాండ్ వాష్ తీసుకోవాలి. ఇక్కడ ఆఫర్ ఉన్నట్టుంది చూడు.
అది కావాలి నాకు, పౌచ్ పెద్దది. అది వద్దు నాకు. డెటాల్ ఇవ్వండి. అదేమనుంది?
Thirty fighter
cavity fighter. ఇది కూల్ మింట్. త్రీ తీసుకోనా అమ్మా?
ఆ, తీసుకో.
ఇంకొకటి అంటించేసి, అది వేరే ఫ్లేవర్ అనుకుంటా. ఏంటది?
fresh burst.
సరే ఈ మూడు తీసుకున్నా ఈసారి, డిఫరెంట్ డిఫరెంట్.
రిన్ను బట్టల సబ్బులు ఏం లేవు.
బట్టల సబ్బులు వెనకాల వెనకాల ఉన్నాయంట, అటు వెళ్దాం. మమ్మీ వాళ్ళకి హాయ్ చెప్పండి. అబ్బా Johnson and Johnson baby powder ఎంత బాగుంటుంది చిన్ను, ఆ స్మెల్ కదా, నాకైతే మస్తు ఇష్టం.
రెండు మూడు నెలలు వస్తాయి.
అసలు స్కిన్ చాలా బాగుండాలంటే నైట్ పడుకునేటప్పుడు చక్కగా ఫేస్ వాష్ చేసి బేబీ క్రీమ్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి.
ఇక
ఏ సోప్స్ పడకపోతే బేబీ సోపు అట్లా ఏం లేదు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
Baby cream అంటే బేబీలే పెడతారు.
చిన్ను మా చిన్న చెల్లి డబ్బాల దగ్గరకు పోయింది.
అక్క
స్కూల్ బాక్స్లా
బాక్సెస్ ఏమన్నా చూస్తున్నా ఇంట్లోకి.
స్టీల్వి తీసుకోవడం బెటర్, చిన్నది పడేసినా ఏం చేయకుండా.
అదే స్టీలే బెటర్. అవును అక్క, స్టీలే కూడా ప్లాస్టిక్ మంచి తీసుకొస్తుంది, అదేం లేదు.
బుల్లి బుల్లి క్యూట్ ఉంటాయి కదా, పడేస్తుందా? ఏ తీసుకొస్తుందా ఇంటికి? కరెక్ట్.
బుక్స్ కానీ బాక్సెస్ కానీ మంచిగా మంచి మెయింటైన్ చేస్తుంది.
అది మా ఇంటికి వచ్చినా సరే ఏమన్నా మర్చిపోతే స్వప్నమ్మా నా బాక్స్ ఇయ్యమ్మా, నా బాక్స్ నువ్వు ఇయ్యలేదమ్మా, అసలు దానికి ఎంత గుర్తో.
అవును.
ఉంది కదా, అక్కడికి వెళ్దాం రా చిన్న. అమ్మా మస్తు బరువు ఉంది ఇది, అక్కడ కౌంటర్ దగ్గర పెట్టేద్దాం, అత్తమ్మ దగ్గరికి వెళ్దాం.
నూట తొంభై ఎంతో చూసిన నేను.
కట్టు వన్ థర్టీ నైన్. ఇదే తక్కువ ఉంది మీకు.
చెల్లి హెల్ప్ చేస్తుంది.
సిక్స్.
చిన్న గింతే ఉన్నాయి చేతికి అందుతాం.
ఇది కాదు, ఇట్లా మార్కెట్కి వస్తే ఎన్ని కొన్నా సరిపోవు కదా అసలు. వేసేస్తూనే ఉంటాం.
ఫేస్ క్లియర్గా లేదు, పింపుల్స్ ఎక్కువ వస్తున్నావు, ఆయిలీగా ఉంది అనుకుంటే ఒక్కసారి బేబీ సోప్ ట్రై చేయండి.
ఇది షుగర్ కదా, ఫైవ్ కేజీస్ ఎంత నాకు
చిన్న సోప్ తెచ్చుకొని ట్రై చేస్తే మీకే తెలిసిపోతుంది. చాలా మందికి బేబీ సోప్ పడుతుంది. జాన్సన్ అండ్ జాన్సన్ అయినా బాగుంటుంది, లేదా బయోటిక్ ఆల్మండ్ సోప్ అని దొరుకుతుందండి, అది కూడా చాలా స్మూత్గా అవుతుంది అనమాట.
రేట్ ఎంత ఉంది చూడండి.
నేనైతే అదే పెట్టుకుంటాను. చిటి తల్లికి కూడా బయోటిక్ ఆల్మండ్ వాడతాం కదా, అది కూడా బాగుంటుంది అసలు. ట్రై చేయండి, అంటే పింపుల్స్ ఉన్నాయి అనుకునే వాళ్ళకైతే కనుక. బాయ్. బిర్యానీ చేస్తే ఏ బిర్యానీ అయినా, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఇది చాలా బాగుంటుంది. ఏదైనా షాహీ బిర్యానీ మసాలా మీకు ఇష్టం, ఎవరెస్ట్ అయినా బాద్షా అయినా ఏది తీసుకున్నా బాగుంటుంది. కానీ నేను ఎప్పుడు ఎక్కువ ఎవరెస్ట్ వాడతా. లేదమ్మా ఇందులో ఎవరెస్ట్ గరం మసాలా ఇక్కడ చిన్న ప్యాకెటే ఉంది, పెద్ద డబ్బా ఉంటే బాగుంటుంది. పెద్దది లేదా ఉన్నదా? క్యూబ్స్ తీసుకుందాం, చికెన్ క్యూబ్స్ అండి. ఇవి వాటర్లో వేసి మరగబెట్టేస్తే చికెన్ స్టాక్ అవుతుంది
అమ్మ
వద్దు,
సూప్స్ చేయడానికి రెసిపీలో. ఇంకేం తీసుకుందాం? డస్టర్స్ కావాలా అమ్మా?
అవి చిన్నగా వస్తున్నాయి. అరే ఇవి పెద్దగా ఉన్నాయి.
ఇవి బుల్లెట్ చిల్లీస్ లేదా బర్డ్ I chillies అంటారు.
చిన్నది కావాలా?
చిన్న వద్దు, చిన్న అస్సలు ఇంత గింతనే ఉన్నాయి.
ఎంత కారం ఉంటాయంటే ఒక అరకిలో ఉప్మాకి ఒకటి రెండు వేస్తే సరిపోతుంది.
ఆడ ఉన్నాయి.
బర్డ్ I chilli బాగుంటాయి, మీకు ఎక్కడైనా కనిపిస్తే
ఇవి పెద్దవే.
ఇది ఒకటి చాలు.
తీసుకోండి. చాలా కారం ఉంటాయి, చిన్నవి కదా అని ఎక్కువ వేయకండి.
ఎంత ఉందో చూడు రేట్.
Two fifty two fifty one. అమ్మ నాని ఏమన్నా
వేసే.
పెద్దగా ఉంది,
ఏం రాలే.
ఇంకా ఇవి tissue papers, tissue paper boxes తీసుకోండి.
పెద్దదే కావాలి. డబ్బాలు డబ్బాలు అవి కాదు.
ఇవి ఇవి తీసుకుందాం లోపల. ట్రాలీ తీసుకురాపో ఇంకోటి పెద్దది
ఇక్కడ కుల్ల పప్పులు గిప్పులు ఏం లేవు ఈడ,
చూద్దామంటదా.
ఏం పప్పులు కావాలి నాన్న నీకు?
అయితే ప్యాకెటే తీసుకో
చనాదాలు అవన్నీ ఉన్నాయి కదా.
ప్యాకెట్లే.
చెరీ, ఇంకొక ట్రాలీ తీసుకురా. సో ఇట్లా సింపుల్గా షాపింగ్ అయితే అయిపోయింది. ఊరికే టైంపాస్ కోసం వీడియో అండి, నచ్చితే చూసేయండి. అండ్ అత్తమ్మ షాపింగ్ చేస్తే మీకు ఇష్టం కదా, అందుకే చిన్న వ్లాగ్ అనమాట. Take care, bye.